అక్కినేని నాగేశ్వరరావు సావిత్రి జంటగా కథను మలుపు తిప్పే పాత్రలో జమున నటించిన సినిమా Mooga Manasulu. Adurthi Subbarao direct చేస్తూ నిర్మించిన ఈ సినిమా 1964లో రిలీజ్ అయ్యి సంచలన విజయం సాధించింది. 60 ఏళ్లు పూర్తి చేసుకున్న Mooga Manasulu సినిమాలో గుమ్మడి, సూర్యకాంతం, పద్మనాభం, నాగభూషణం, అల్లు రామలింగయ్య లాంటి తారలు నటించి మెప్పించారు. ఈ సినిమా పునర్జన్మల నేపథ్యంలో తెరకెక్కింది. ఆదుర్తితో పాటు ఆత్రేయ, దాశరథి, కోసరాజు, ముళ్ళపూడి వెంకటరమణ లాంటి మహానుభావులెందరో ఈ సినిమా కోసం పనిచేశారు. అద్భుతమైన కథ, కథనాలతో రూపొందిన Mooga Manasulu Telugu సినీ చరిత్రలో నిలిచిపోయింది. గోపీనాథ్, అక్కినేని నాగేశ్వరరావు, రాధా, సావిత్రి కొత్త దంపతులు. వీరు ప్రేమించి పెళ్లి చేసుకుని హనీమూన్ కోసం బయలుదేరడంతో కథ స్టార్ట్ అవుతుంది. గోదావరిలో పడవ ప్రయాణిస్తుండగా కొద్ది దూరంలో సుడిగుండాలు కనిపిస్తాయి. వాటిని చూడడంతో గోపికి రాధకు గత జన్మ జ్ఞాపకాలు తొలుస్తాయి. దాంతో పడవను ఆపమని గోపీనాథ్, రాధ అరుస్తారు. దాంతో పడవను ఒక ఒడ్డున తీసుకెళ్లి ఆపుతారు సారంగ్. ఆ ఒడ్డుకి కొద్ది దూరంలో ఓ పాడుబడిన బంగ్లా కనిపిస్తుంది. అక్కడికి వెళ్తే గోపి రాధలకు గత జన్మ జ్ఞాపకాలు మళ్లీ వస్తాయి. ఒక ముసలివాడు ఆ బంగ్లా గురించి చెబుతాడు. అది జమీందారీ బంగ్లా అని చెప్పి అక్కడే ఉన్న రెండు సమాధుల దగ్గరకు తీసుకెళ్తాడు. ఆ రెండు సమాధుల దగ్గర దీపాలు వెలిగిస్తూ ఓ ముసలావిడ కనిపిస్తుంది. ఆమె పేరు గౌరీ జమున. ఆమె గోపిని రాధాని చూసి వారే గత జన్మలో ప్రేమికులని చెప్పి వారికి ఫ్లాష్ బ్యాక్లో ఏం జరిగిందో వివరిస్తుంది. గత జన్మలో జమున సావిత్రి గారు జమీందారు గారు అమ్మాయిలుగాను, బల్లకట్టు వేసే పాత్రలో నాగేశ్వరరావు గారు జన్మించినట్లు తెలుస్తుంది. ఆ జన్మలో అమ్మాయి గారు అంటూ ఆప్యాయంగా బల్లకట్టు గోపి ఆమెను పిలిచేవాడు. ఆమె కాలేజీ వెళ్ళడానికి రోజు తన బల్లకట్టులో గోదావరి దాటించేవాడు. వారిద్దరికీ ఒకరి మీద ఒకరికి అభిమానం ఉన్నా అతడు పేదవాడు కావడం, తక్కువ కులస్తుడు కావడంతో ఒకరిపై ఒకరు ఇష్టాన్ని చెప్పుకోలేకపోతారు. తన వాడలోనే ఉండే పల్లెపిల్ల గౌరీ జమున ప్రేమిస్తుంటుంది. కాలేజీలో సావిత్రిని మరో డబ్బున్న కుర్రాడు ప్రేమిస్తుంటాడు. డబ్బున్న కుర్రాడు రాధ వెంటపడడం చూసి గోపి అతడిని కొడతాడు. ఈ విషయం పెద్దలకు తెలిసి ఆ డబ్బున్న కుర్రాడితోనే రాధకు పెళ్లి చేస్తారు. ఆ వివాహం జరిగి కొన్నాళ్ళకే భర్త చనిపోయి హీరోయిన్ తిరిగి పుట్టింటికి చేరుతుంది. కొన్నాళ్లకు గోపి రాధ మీద ఊళ్ళో పుకార్లు చెలరేగుతాయి. చివర్లో వాళ్ళిద్దరూ ఆ ఊరు వదిలి వెళ్ళిపోవాలని జల్లికట్టుపై బయలుదేరతారు. వీళ్ళిద్దరూ వెళ్ళడానికి గౌరీ చాలా పెద్ద త్యాగం చేస్తుంది. కానీ ఆమె త్యాగం వృధా అవుతుంది. జల్లికట్టు వరద గోదావరి ఉధృతలో మునిగిపోతుంది.
గోపి అమ్మాయి గారు మరణిస్తారు. ఆ తర్వాత జన్మలో ఏమవుతుంది అనేదే మూగ మనసులు సినిమా కథ. ఈ కథ అంతా అప్పటికే వృద్ధురాలైన గౌరీ వాళ్ళిద్దరికీ చెప్తుంది. 60 ఏళ్ల క్రితం వచ్చిన ఈ సినిమా అద్భుతమైన కథతో తెరకెక్కింది. సినిమాలో ప్రతి సన్నివేశం ప్రేక్షకుడి మనసును తాకేలా తెరకెక్కించారు దర్శకుడు ఆదుర్తి. అప్పట్లో ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్న పేద ధనిక అంతరాయాలను ప్రేమ అనే ఎమోషనల్కు జోడించి అద్భుతమైన కథను తీర్చిదిద్దారు. హీరో హీరోయిన్లు పెళ్ళై హనీమూన్కి వెళ్లడం దగ్గర సినిమా స్టార్ట్ అవుతుంది. అక్కడ నుండి వారిని ఫ్లాష్ బ్యాక్ సీన్లోకి తీసుకెళ్లడం, అది కూడా గతంలో వారు ఎలా మరణించారో సరిగ్గా అదే ప్లేస్లో వారికి ఆ జ్ఞాపకాలు గుర్తుకు రావడం లాంటి సన్నివేశాలు ప్రేక్షకులకు ఎమోషనల్గా కనెక్ట్ అవుతాయి. ఫ్లాష్ బ్యాక్లో ఏఎన్ఆర్ సావిత్రి మూగ ప్రేమ ఆడియన్స్ను కట్టిపడేస్తుంది. సావిత్రికి మరో పెళ్లి జరగడం, భర్త మరణించడం ఇలా కొంతవరకు సినిమా ఆడియన్స్ చేత కంటతడి పెట్టిస్తుంది. మధ్య మధ్యలో ఆత్రేయ సాహిత్యంతో మహదేవన్ సంగీతం అందించిన పాటలు మనసును కలవరింపజేస్తాయి. ఈ సినిమాలో జమున చేసిన గౌరీ పాత్ర గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ సినిమాలో హీరో హీరోయిన్లను మించి ఇమేజ్ గౌరీ పాత్రకే వచ్చింది. అంత అద్భుతమైన పాత్రలు డిజైన్ చేశారు ఆదుర్తి సుబ్బారావు గారు. మూగ మనసులు సినిమా అంతా అక్కినేని, సావిత్రి, జమునల చుట్టూ తిరుగుతుంది. ఈ సినిమాలో రెండు పాత్రల్లో అక్కినేని నటన అద్భుతమని చెప్పాలి. పడవ నడిపే అమాయకపు గోపి పాత్రలో ఏఎన్ఆర్ ఎంతో అద్భుతంగా నటించారు. ఇక రాధా పాత్రలో సావిత్రి ఒదిగిపోయారు. మంచి మనసున్న జమీందారీ కూతురిగా సావిత్రి నటన, ఎమోషనల్ సీన్స్లో ఆమె హావభావాలు ఆడియన్స్ మనసును తాకాయి. ఇక పల్లెటూరి గూడెం పిల్ల గౌరీగా జమున పాత్ర అందరినీ ఆకట్టుకుంది. గడుసు పాత్రలు చేయడంలో జమున తర్వాతే ఎవరైనా. ఆ పాత్ర కోసం ఎంతమంది హీరోయిన్లు పోటీ పడ్డా దర్శకుడు ఆదుర్తి, హీరో ఏఎన్ఆర్లు మాత్రం జమున మాత్రమే ఈ క్యారెక్టర్ చేయాలని పట్టుబట్టి తీసుకున్నారట. ఈ విషయాన్ని జమున ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఇక జమీందారీగా గుమ్మడి తన పాత్రకు న్యాయం చేశారు. సూర్యకాంతం, పద్మనాభం, అల్లు రామలింగయ్య, నాగభూషణం తమ పాత్రల పరిధి మేరకు అద్భుతంగా నటించారు. ఇక టెక్నీషియన్స్ విషయానికి వస్తే ఈ సినిమా పడవకు కెప్టెన్గా ఆదుర్తి తన ప్రతిభను మరోసారి చాటుకున్నారు. ఆయన చేసిన సినిమాలకు సక్సెస్ రేటు ఎక్కువ. ఈ సినిమా కూడా ఆదుర్తి మార్క్తో కనిపిస్తుంది. ఇక ముళ్ళపూడి వెంకటరమణ, ఆత్రేయ మాటలు, కేవి మహదేవన్ పాటలు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. గోదావరి గట్టుంది గట్టు మీద చెట్టుంది పాటతో పాటు ఈనాటి ఈ బంధం ఏనాటిదో, ముద్దబంతి పువ్వులో మూగ మనసులు, పాడుతా తీయగా చల్లగా, నా పాట నీ నోట పలకాలే చిలకలాంటి పాటలు మూగ మనసులు సినిమా విజయంలో కీలక పాత్ర పోషించాయి. మూగ మనసులు సినిమా షూటింగ్ టైంలో ఓ ప్రమాదం జరిగింది. గోదావరి నదిలో షూటింగ్ జరుగుతున్న టైంలో సావిత్రికి ఘోర ప్రమాదం జరిగింది. ఈనాటి ఈ బంధం ఏనాటిదో పాటకి ఐఎల్టీడీ పెట్రోల్ బోటులో చిత్రీకరణ జరుగుతుంది. గంటకు 10 కిలోమీటర్ల వేగంతో ఆ బోటు ఆనకట్టు దగ్గర నడుస్తుంది. ఆ బోటుపై సావిత్రి, నాగేశ్వరరావు ఉన్నారు. వేరే బోటు మీద కెమెరా, డైరెక్టర్, ఇతర టెక్నీషియన్స్ ఉన్నారు. సావిత్రి ఒక షాట్లో బోటుపై ఉన్న జెండా కర్ర పట్టుకుని వయ్యారంగా వెనక్కి వాలింది. హఠాత్తుగా ఆ కర్ర విరిగిపోగా సావిత్రి గోదావరిలో పడిపోయింది. అలా పడడంతోనే ఆమె చీర వెళ్ళి బోటు కింద ఉన్న మోటార్ చక్రంలో ఇరుక్కుని చీర అంతా చుట్టుకుపోయింది. దాంతో ఆమె బోటు అంచును చేత్తో పట్టుకుని అలాగే ఉండిపోయింది. బోటు ఆనకట్టు వైపుకు వెళ్ళింది. అక్కడికి వెళ్తే సావిత్రి జలపాతంలో పడి కొట్టుకుపోతుంది. ఈలోగా అక్కినేని నాగేశ్వరరావు గమనించి ఆమెను చేయందిస్తూ పైకి లాగబోయారు. కానీ గట్టుపై వేల మంది జనం, తనేమో చీర జారిపోతుంది. దాంతో సావిత్రి సిగ్గు భయంతో పైకి రాలేకపోయింది. దాంతో నాగేశ్వరరావు సావిత్రి ఇబ్బందిని గమనించి వెంటనే బోటులో కాన్వాస్ షీట్ను ఆమెకు అందించగా, ఇంతలో లాంచీ వాళ్ళు ఈతగాళ్ళు చుట్టూ తన తలగుడ్డలు అడ్డుపెట్టి నుంచోగా నాగేశ్వరరావు సాయంతో సావిత్రి బోటుపైకి ఎక్కారు. దాంతో పెను ప్రమాదం తప్పుకుపోయింది. ఈ సంఘటన జరగడంతో సావిత్రి చాన్నాళ్లు గోదావరి పరిస్థితుల్లో అవుట్డోర్ షూటింగ్లో నటించలేదు. ఆ రోజు సావిత్రి ప్రాణాలు అక్కినేని నాగేశ్వరరావు గారు కాపాడారు. 1964 జనవరి 31న నవయుగ ద్వారా ఈ సినిమా ఘనంగా రిలీజ్ అయింది. మొదటి రోజు నుంచి అద్భుతమైన రెస్పాన్స్తో దూసుకుపోయింది. అంతేకాదు, నిర్మాతలకు భారీ లాభాలు కూడా తెచ్చిపెట్టింది. 19 కేంద్రాల్లో 100 రోజులాడిన ఈ సినిమా 9 కేంద్రాల్లో 175 రోజులాడింది. అంతేకాదు, ఈ సినిమాను ఆ తర్వాత కాలంలో సావిత్రి దర్శకత్వంలో తమిళంలో ప్రాప్తిగా, హిందీలో ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో మిలాన్గా రీమేక్ చేయబడింది. ఈ రెండు భాషల్లో కూడా mugamanasulu cinema super hit అయింది. ఈ సినిమా చూడాలనుకుంటే యూట్యూబ్లో అందుబాటులో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.